హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Melodic Kitchen. ఇవాళ మనం ఎంతో ఈజీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండే పండుమిర్చి కారం ఎలా చేయాలో చూద్దాం. మాకైతే తోటలో కొన్ని మిరప చెట్లు ఉన్నాయి. సో మేమైతే కేవలం పండుమిర్చి పచ్చడి పెట్టడం కోసమే అవి పండిపోయేంత వరకు ఎప్పుడు పండుతాయో ఎప్పుడు పండుతాయో అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే మేమైతే ఒక అర కేజీ వరకు పండుమిర్చి నీళ్ళల్లో నీట్గా శుభ్రం చేసి తడిపోయేంత వరకు ఆరబెట్టాము. అలా ఆరబెట్టిన పండుమిర్చితో పాటు ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క, అలాగే వంద గ్రాముల చింతపండు. ముందుగా మిక్సీ గిన్నెలో కొన్ని పండుమిర్చి, కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న అల్లం ముక్క వేసుకొని దాంతోపాటు తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పండు మిరపకాయల్ని కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక త్రీ నుంచి ఫోర్ కప్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే పచ్చడి అన్ని రోజులు ఎక్కువగా నిలువ ఉంటుంది. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్ల పచ్చెనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి.
మనకి పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని నూనెలో వేసి సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. దీంతో పాటు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. ఇలా మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు సిమ్లో పెట్టుకొని నూనె అంతా బాగా పైకి తేలి పచ్చివాసన పోయేంత వరకు మగ్గపెట్టుకోవాలి. పచ్చడి ఏమాత్రం అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం అడుగంటినా కానీ పచ్చడి టేస్ట్ మొత్తం మారిపోతుందండి. సో జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా పండు కారం రెడీ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.